నా పేరు నాగార్జున. మా బావ గుణసాయి గత 24వ తారీఖున బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి బెంగళూరు బస్సు ప్రయాణం వెళ్తున్నారు. Kurnoolలో బస్సు అగ్ని ప్రమాదం జరిగి తీవ్ర విషవాయువులు పీల్చడం వల్ల శ్వాసకోశ వ్యాధులతో లంగ్స్ అన్నీ ఇన్ఫెక్షన్ అయినాయి. అందుకని హాస్పిటల్లో, ప్రభుత్వ హాస్పిటల్లో ఉంచాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రభుత్వ అధికారులు కానీ ఎవరో కానీ ఫస్ట్ రోజే హడావుడి చేశారు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరో పరామర్శించడానికి రాలేదు. వైద్యపరంగా అయితే ఇక్కడ మెరుగైన వైద్యం అందించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. కోలుకుంటా ఇంకా 3 నెలలు పడుతుంది అని చెప్పారు. మాకు ఇప్పటి వరకు ఎటు ప్రభుత్వం తరపు నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా సరే ఎటువంటి సహాయం అందలేదు. మేమే మా ఖర్చులు పెట్టుకుంటున్నాము. ఇక్కడ హాస్పిటల్ పరంగా, వైద్యం పరంగా అయితే ఆదుకున్నారు. కానీ హాస్పిటల్ వాళ్ళు మిగతావన్నీ మెరుగైన వైద్యం అందించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. పూర్తిగా కోలుకుంటా 6 నెలల పైన పడుతుంది అని అన్నారు. మా బావ పని చేసేది పని కిటికీలు బిగిస్తూ ఉంటారు, యూపీవీసీ విండోస్. ఆ పని మీద హైదరాబాద్ నుంచి బెంగళూరు బయలుదేరి వెళ్తుంటుంటే ప్రమాదంలో ఇలా జరిగింది. మా బావకి చిన్నపిల్లలు, ఒక పిల్లోడు, మా అక్క ఉన్నారు. కుటుంబం అంతా మా బావ మీద ఆధారపడి బతుకుతుంది. ప్రభుత్వమే చూపించాలి మాకు దారి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎవరు రాలేదు. హాస్పిటల్ యాజమాన్యం మాత్రమే వస్తుంది, డైలీ చూసి వెళ్తుంది అంతే. మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్, బెంగళూరు పంపించడానికి ఆర్థిక సహాయం అందించవలసిందిగా కోరుకుంటున్నాము.